తులసి దామోదర కళ్యాణం అనేది హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మరియు ముఖ్యమైన ఉత్సవం. దీనిని సాధారణంగా కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజున జరుపుకుంటారు. ఈ ఉత్సవం శ్రీ మహావిష్ణువు మరియు తులసీదేవి వివాహాన్ని సూచిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పిలుస్తారు. 4 నెలల పాటు యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈ రోజునే మేలుకుంటాడని భక్తుల విశ్వాసం. తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దామోదరుడు అనేది శ్రీకృష్ణుడి రూపము. ఉత్సవంలో తులసికోట వద్ద శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని లేదా శాలిగ్రామ శిలను ఉంచి వివాహం జరిపిస్తారు. ఈ రోజున తులసి మొక్కతో పాటు శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఉసిరి కొమ్మను లేదా చెట్టును కూడా పూజించడం ఆనవాయితీ. ఉసిరి చెట్టును కూడా శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఈ కళ్యాణాన్ని నిర్వహించడం లేదా దర్శించడం వల్ల సమస్త కష్టాలు తొలగుతాయని, కుటుంబంలో సుఖశాంతులు, ఆరోగ్యం, సిరి సంపదలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అవివాహితులకు మంచి జీవిత భాగస్వామి లభిస్తాడని నమ్ముతారు. ఈ కళ్యాణం ముఖ్యంగా కార్తీక మాసంలో భక్తిని, జ్ఞానాన్ని పెంచే ఒక పండుగగా భావిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.